శోభన్ బాబుగా నటభూషణగా ప్రసిద్ధుడైన ఉప్పు శోభనా చలపతిరావు జనవరి 14, 1937 సంవత్సరంలో కృష్ణాజిల్లా నందిగామాలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. విస్తృతంగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్న తెలుగు సినిమా కథానాయకులు ఆయన. అధికంగా కుటుంబ కథాభరితమైన ఉదాత్తమైన వ్యక్తిత్వం కలిగిన పాత్రలలో రాణించారు. తన చలనచిత్ర జీవితంలో ముఖ్యంగా ప్రేమ కథలలో అతను ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించి ఆంధ్రుల అందాల నటుడిగా తెలుగువారి మదిలో నిలిచిపోయారు. మద్రాసులో లా కోర్సులో చేరినప్పటికీ నటనపైన ఆసక్తితో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉదయం కాలేజీకి వెళ్లి మధ్యాహ్నం నుండి స్టూడియోల వెంట తిరిగేవాడు. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నారు. పొన్నులూరి బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఆ సినిమా 17 సెప్టెంబర్న 1959న విడుదలయ్యింది. కాని విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు నిర్మించిన భక్తశబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించారు. 1960 జూలై 15న విడుదలైన ఆ సినిమా కాస్త విజయవంతమవ్వడంతో శోభన్ బాబు పేరు రంగంలో పరిచయమయ్యింది. అప్పటికే పెళ్లై భార్యా పిల్లలతో ఉన్న శోభన్ బాబు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించసాగారు. గూఢచారి 116, పరమానందయ్య శిష్యుల కథ సినిమాలో శివుని వేషానికిగాను 1500 రూపాయల పారితోషికం పొందారు. ప్రతిజ్ఞాపాలన నారదుని వేషానికిగాను 750 రూపాయల పారితోషికం పొందారు. ఆ కాలంలో శోభన్ బాబుకు మంచి పేరు తెచ్చిన పాత్రలు అభిమన్యుడిగా నర్తనశాలలో, అర్జునుడిగా భీష్మలో, లక్ష్మణుడిగా సీతారామ కళ్యాణంలో, కృష్ణునిగా బుద్ధిమంతుడులో. ఈ సమయంలో సహాయ పాత్రలు లభించడంలో నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తనకు ఎంతో సహాయం చేశారని శోభన్ బాబు చెప్పారు. ఇక శోభన్ బాబుగారి బాల్యం గురించి చెప్పాలంటే అసలు పేరు ఉప్పు శోభనా చలపతిరావు. జనవరి 14, 1937న ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. కృష్ణా జిల్లా చిననందిగామ ఇతని స్వగ్రామం. తండ్రి పేరు ఉప్పు సూర్యనారాయణరావు. మైలవరం ఉన్నత పాఠశాలలో చదివే రోజుల్లో శోభన్ బాబు నాటకాలపైన ఆసక్తి పెంచుకుని అనతి కాలంలో మంచి నటుడిగా పేరు పొందారు. గుంటూరు ఏసీ కాలేజీలో పునర్జన్మ వంటి నాటకాలలో మంచి పేరు సంపాదించుకున్నారు. ఉన్నత పాఠశాల చదువు పూర్తి అయిన తర్వాత విజయవాడలో ఇంటర్మీడియట్, డిగ్రీ చదువు పూర్తి చేశారు. శోభన్ బాబుగారు చిన్నప్పటి నుండి సినిమాలంటే చాలా ఇష్టపడేవారు. తిరువూరులో కీలుగుర్రం ఆయన చూసిన మొదటి సినిమా. పాతాళభైరవి, మల్లీశ్వరి, దేవదాసు తను బాల్యంలో బాగా అభిమానించిన సినిమాలు. మల్లీశ్వరి సినిమాను 22 సార్లు చూశానని శోభన్ బాబు చెప్పారు.
శోభన్ బాబుగారు వీరాభిమన్యు చిత్రంలో హీరోగా అభిమన్యుడి పాత్రలో తన నటనా చాతుర్యాన్ని చాటి చెప్పారు.
వెంటనే లోగుట్టు పెరుమాళ్లకెరుక చిత్రంలో సోలో హీరోగా నటించారు. అది కూడా అంత విజయవంతం కాలేదు. పొట్టి ప్లీడరు విజయవంతమైంది. పుణ్యవతి చిత్రం బాగా ఆడకపోయినా శోభన్ బాబుకు మంచి పేరు తెచ్చింది. బిఎన్ రెడ్డి తీసిన బంగారు పంజరం విమర్శకుల మన్ననలను పొందింది. 1969లో విడుదలైన మనుషులు మారాలి సిల్వర్ జూబ్లీ చిత్రం శోభన్ బాబు నటజీవితంలో మైలురాయి. ఆ చిత్రంతో హీరోగా శోభన్ బాబుగారు స్థిరపడ్డాడని చెప్పవచ్చును. ఆ తర్వాత చెల్లెలి కాపురం, దేవాలయం, కళ్యాణమంటపం, మల్లెపువ్వు మొదలైన చిత్రాల ఘన విజయాలతో అగ్రనటుడిగా ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పర్చుకున్నారు. మానవుడు దానవుడు చిత్రం శోభన్ బాబుకు మాస్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. బాపు దర్శకత్వంలో కృష్ణునిగా బుద్ధిమంతుడు సినిమాలోనూ, రామునిగా సంపూర్ణ రామాయణం సినిమాలోనూ నటించారు. అప్పటికే ఈ పాత్రలలో ఎన్టీఆర్ స్థిరమైన ముద్ర వేసుకున్నా ఈ చిత్రాలు విజయవంతమయ్యాయి. అనతికాలంలో దేవత, కార్తీకదీపం, రఘురాముడు వంటి కుటుంబ కథాచిత్రాలలో నటించి మహిళా ప్రేక్షకులకు ఆరాధ్య కథానాయకుడయ్యారు. దాదాపు అన్ని కుటుంబ చిత్రాలలో బాధ్యతగల కుటుంబ పెద్దగా, భార్యను ప్రేమించి గౌరవించే వ్యక్తిగా గౌరవప్రదమైన పాత్రలు పోషించారు. అప్పట్లో అమ్మాయిలు తమకు కాబోయే భర్త శోభన్ బాబులా అందగాడు మాత్రమే కాకుండా ఆయన పోషించే పాత్రల వ్యక్తిత్వం కలిగి ఉండాలని కోరుకునేవారు. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు మొదలైన పౌరాణిక పాత్రలే కాకుండా కొన్ని జానపద చిత్రాల్లో కూడా నటించారు. అప్పటికే అగ్రహీరోగా ఉన్న కాంబినేషన్ చిత్రాలలో ఎటువంటి భేషజాలు లేకుండా సాటి హీరోలతో నటించేవారు. కొన్ని కాంబినేషన్ చిత్రాలు ఎన్టీఆర్ గారితో ఆడపడుచు, విచిత్ర కుటుంబం, అక్కినేని నాగేశ్వరరావు గారితో పూలరంగడు, బుద్ధిమంతుడు, సూపర్ స్టార్ కృష్ణగారితో మంచి మిత్రులు, ఇద్దరు దొంగలు లాంటి సినిమాలు చేశారు. నటభూషణ్ శోభన్ బాబుగారి నటజీవితంలో ఎన్నో చిత్రాలు ఘన విజయం సాధించి ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. కొన్ని తెలుగు సినీ చరిత్రలో ఆణిముత్యాలుగా నిలిచిపోయాయి. మనుషులు మారాలి యావత్ తెలుగు సినీ అభిమానులను ఉలిక్కిపడేలా చేసిన ఈ సినిమాలో కార్మిక నాయకుడిగా శోభన్ బాబు నటన అద్వితీయం. ఈ సినిమా అప్పట్లో 25 వారాలు ఆడింది. చెల్లెలి కాపురం. అప్పటికే అందాల నటుడిగా ఆంధ్రలోకమంతా అభిమానులను సంపాదించుకున్న శోభన్బాబు నటజీవితంలో ఈ చిత్రం కలికితురాయి. అందవికారుడైన రచయితగా, చెల్లెలి కోసం తాపత్రయపరే అన్నగా ఆయన నటన చిరస్మరణీయం. ధర్మపీఠం దద్దరిల్లింది. తన కన్న కొడుకులు ముగ్గురు అవినీతికి పాల్పడుతుంటే చూసి సహించలేక ముగ్గురినీ అంతం చేసే తండ్రిగా శోభన్బాబు ప్రదర్శించిన నటన అసామాన్యం.
అతనికున్న బిరుదులు నటభూషణ, సొగ్గాడు, ఆంధ్రా అందగాడు. శోభన్ బాబుగారి భార్య, కుటుంబ సభ్యుల ఫోటో నెట్లో ఎక్కడా దొరకటం లేదు. శోభన్ బాబుకు మే 15, 1958న కుమారితో వివాహమైనది. వారికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు. వారి పేర్లు కరుణాశేషు, మృదుల, ప్రశాంతి, నివేదిత. సినీ రంగంలో ఉన్న శోభన్ బాబుగారు క్రమశిక్షణతో కూడిన జీవితానికి ఉదాహరణగా చెప్పుకుంటారు. అతను ఎన్నడూ ఎటువంటి వ్యసనాలకు లోను కాలేదు. ప్రతిరోజూ సాయంత్రం షూటింగ్ అయిన వెంటనే ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులతో సమయం గడిపేవాడు. వృత్తి కంటే కుటుంబంతో గడపడానికే ప్రాధాన్యతనిస్తూ అదే విషయాన్ని తోటి నటులకు చెప్పేవారు. శోభన్ తన సంతానాన్ని ఎన్నడూ సినీ రంగంలోకి తీసుకొని రాలేదు. వయసు పైబడుతున్నప్పుడు కూడా హీరోగా నటించాడే తప్ప చిన్న పాత్రలు పోషించలేదు. వ్యక్తిగా శోభన్ బాబు చాలా నిరాడంబరుడు. ఎంతో డబ్బు సంపాదించినా ఎన్నడూ ఆడంబర జీవితం గడపలేదు. డబ్బును పొదుపు చేయడంలో, మదుపు చేయడంలో ఎందరికో ఆదర్శంగా నిలిచారు. ఎందరికో సహాయాలు, దానాలు చేసినా, ఎందరికో ఇల్లు కట్టించినా ప్రచారం చేయించుకోలేదు. ఎన్నటికీ ప్రేక్షకుల మనసులో అందాల హీరోగా ఉండిపోవాలని భావించిన శోభన్ బాబు తన 59వ ఏట నట జీవితానికి స్వస్తి చెప్పారు. 220 పైగా చిత్రాలలో నటించి 1996లో విడుదలైన హెలో గురు చిత్రంతో తన 30 ఏళ్ల నట జీవితానికి స్వస్తి చెప్పి చెన్నైలో తన కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడిపారు. శోభన్ బాబుగారు 2008 మార్చి 20 ఉదయం 10:50 నిమిషాలకు చెన్నైలో మరణించారు. శోభన్ బాబుగారి మరణవార్త విని తెలుగు చలనచిత్ర రంగానికి చెందినవారు ఘనంగా నివాళులు అర్పించారు. దాసరి నారాయణరావు, చిరంజీవి, ఇంకా ఎందరో సినిమా కళాకారులు ఆ నటభూషణుని అంత్యక్రియలకు హాజరయ్యారు. శోభన్ బాబుగారి మృతి వార్త విని షాక్కు గురయ్యానని అక్కినేని నాగేశ్వరరావు అన్నారు. సినీ రంగానికి దూరమై శోభన్ బాబుగారు భార్యాపిల్లలతో ప్రశాంతంగా ఉంటున్నారని అన్నారు. శోభన్ బాబుగారి మృతి సినీ రంగానికి తీరని లోటు అని నటుడు మోహన్ బాబు అన్నారు. శోభన్ బాబుగారు మరణించారనే వార్తను నమ్మలేకపోతున్నానని నిర్మాత రామానాయుడు అన్నారు. తాను శోభన్ బాబుతో ఎన్నో విజయవంతమైన సినిమాలు తీశానని, తమ కుటుంబ సభ్యుడిగా మెలిగేవాడని అన్నారు. శోభన్ బాబుగారు మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తి అని అన్నారు. శోభన్ మృతికి దర్శకుడు రాఘవేంద్రరావు కూడా సంతాపం వ్యక్తం చేశారు. దర్శకుడిగా రాఘవేంద్రరావుకు శోభన్ బాబుతో తొలి సినిమా బాబు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో కూడా శోభన్ బాబు గోరింటాకు వంటి విజయవంతమైన సినిమాల్లో నటించారు. శోభన్ బాబుగారి మృతికి అలనాటి హీరోయిన్ వాణిశ్రీ కన్నీరు పెట్టుకున్నారు. శోభన్ బాబు మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తి అని ఆమె అన్నారు. మరో నటి శారద కూడా తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. శోభన్ బాబుతో కలిసి ఆమె బలిపీఠం వంటి హిట్ చిత్రాల్లో నటించారు. జీవన తాత్వికతను శోభన్ బాబు వివరిస్తూ ఉండేవారని వాణిశ్రీ అన్నారు. శోభన్ బాబుగారి మరణవార్త విని సినీ పరిశ్రమ యావత్తు శోకసముద్రంలో మునిగిందని సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ అన్నారు.
తాను పెద్దన్నయ్యను కోల్పోయానని సినీ నటుడు చంద్రమోహన్ అన్నారు. శోభన్ బాబుగారి మరణవార్త విని ఆయన కన్నీరు మున్నీరు అయ్యారు. జీవితంలో తనకు శోభన్ బాబు ఎంతో మేలు చేశారని, తన తల్లిదండ్రులు పోయినప్పుడు కూడా తనకింత బాధ కలగలేదని అన్నారు. సినీ పరిశ్రమలో శోభన్ బాబును మించిన మంచి వ్యక్తి లేడని, దేవుడిచ్చిన అన్నయ్య శోభన్ బాబు అని ఆయన అన్నారు. తాను నిన్ననే ఫోనులో మాట్లాడానని, శోభన్ వద్దకు వెళ్లేందుకు తాను సిద్ధపడుతున్న సమయంలో ఈ విషాద వార్త వినాల్సి వచ్చిందని అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.